నారా చంద్రబాబు గారి నాయకత్వం, ఆర్యవైశ్యుల ఐక్యత, ఆర్యవైశ్యుల ఐక్యత.
జోహార్ శ్రీ పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు.
మమ్మల్ని నమ్మి మాకు సీట్ ఇచ్చారు, కౌన్సిలర్గా ఇచ్చారు. మా వారికి కౌన్సిలర్గా నామినేషన్ వేయగానే మమ్మల్ని బెదిరించారు వచ్చి. అయినా మేము నిలబడి, గట్టిగా నిలబడి పోటీకి నిల్చున్నాము. ఇక ఆ తర్వాత ఎలక్షన్ల రోజు మమ్మల్ని ఇంటి దగ్గరకు వచ్చి కొట్టారు. వాళ్ళకి దొంగ ఓట్లు వేసుకోవడానికి మేము అడ్డుగా ఉన్నాం ఆ రోజు. అందుకని ఇంటికి వచ్చి మమ్మల్ని కొట్టారు. ఆ రోజు పుల్లారావు గారు వెంటనే ఫోన్ చేయగానే వచ్చి మాకు అండగా నిల్చున్నారండి. మా ఆర్యవైశ్యులందరూ, మన వాళ్ళందరూ వచ్చారు. ఆ రోజు ఎంతో రెస్పాన్స్ ఇచ్చారు మాకు.
ఎక్కువ సార్ మా వార్డులో వేరే వాళ్ళు ఎంతమంది అడిగినా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి బాటలో వెళ్ళాలా, మనకి ఓటింగ్ ఎక్కువ ఉంది ఆ వార్డులో, ఎవరు అడిగినా వద్దు, ఆర్య వైశ్యులకే ఇవ్వాలా, పేదవాడైనా పెద్దవాడైనా ఎవరు వచ్చినా సరే అని ఆర్య వైశ్యులకే ఇస్తానని గట్టిగా ఇచ్చాడు ఆ రోజు పుల్లారావు గారు మాకు. ఎవరు లేకపోయినా పిలిచి ఉంచవలసిందని ఇచ్చాడు. దానికి తగ్గట్టు మేము ఉంచున్నామని బూత్లో దొంగ ఓట్లు యాయిస్తుంటే మా బాబు ఆపాడు. మా బాబు అడ్డం అక్కడ ఉన్నాడు సార్ మా బాబు. మా బాబు ఆపాడని మేము అక్కడ బూత్ కాడ ఉన్నప్పుడే ఇంటి దగ్గరకు వచ్చి మా బాబు మీద దాడి చేసి మా బాబుని బాగా కొట్టారు సార్.
మన ఆర్య వైశ్యులందరూ వచ్చి మాకెంతో సపోర్ట్గా ఉన్నారు సార్. ఇలానే ఎక్కడ జరిగినా జరగకూడదు, జరిగిన అందరూ మనం అందరూ ఒకటే అవ్వాలి.
బుచ్చిరెడ్డిపాలెం మాది. నేను ఎడపరాయల షాప్ ఉంది నాది. గతంలో సివిల్ సప్లైస్ వాళ్ళకి నెల్లూరు జిల్లాలో మన పొట్టి శ్రీరాములు పేరు పెట్టుకున్న నెల్లూరు జిల్లాలో ఏ జిల్లాలో జరగనట్టుగా సుమారు 100 కోట్ల రూపాయల సివిల్ సప్లై స్కామ్ జరిగింది సార్. ఇప్పుడు ఇంతియాజ్ గారు జేసీ గారు అని చెప్పి ఇప్పుడు ఆయన సెక్రటరీలో పనిచేస్తున్నాడు. దాని గురించి అడిగానని చెప్పి డిసెంబర్ 17వ తేదీ 8 మంది చేత నన్ను కిడ్నాప్ చేయించారు సార్. వాళ్ళు ప్రస్తుతం నెల్లూరు సబ్ జైల్లో ఉన్నారు, ఇంకా బెయిల్ కూడా రాలేదు వాళ్ళకి. అంటే న్యాయం అడిగితే శెట్టి కామిటి వాడు శెట్టి గారు అనేవాడు న్యాయం అడగకూడదా? ఇంకా దీనికి మరి అంటే అతను హక్కు లేదా? ఈ విధంగా ఈ రోజుకి అతని యొక్క డిఎస్పీ నా మీద అట్రాసిటీ కేసు పెట్టాలని చూస్తున్నాడు సార్. బీసీలకి ముచ్చిరెడ్డిపాలెంలో 350 బీసీలకి ఎస్సీ ఎస్టీ సర్టిఫికేట్లు ఇస్తున్నారు. 6 సర్టిఫికేట్లు నా దగ్గర ఉన్నాయి, ఇప్పుడు కావాలని నేను చూపిస్తాను మీకు.
ఈ కార్యక్రమానికి ముఖ్యంగా అమరజీవి పొట్టి శ్రీరాములు 122వ జయంతి ఉత్సవాల కోసం వచ్చారు. మీ అందరికీ మనస్ఫూర్తిగా సాదరంగా ఆహ్వానం పలుకుతూ అందరికీ అభినందనలు, శుభాభినందనలు. ఎప్పుడు కూడా తెలుగు జాతి ఉన్నంత వరకు తెలుగువారి గుండెల్లో పెట్టుకొని పూజించే వ్యక్తి అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. ఆయన ఒకటే ఆలోచించారు. ఆ రోజు తెలుగు వారందరినీ అదే మరిగా పొట్టి శ్రీరాములు గారు వారసులైనటువంటి నరసింహారావు గారు, హనుమంతరావు గారు, వారిద్దరికి కూడా స్వాగతం, నమస్కారాలు. తెలుగు వారి ఉనికి కోల్పోయిన సందర్భంలో మళ్ళీ తెలుగు వారికి ఒక రాష్ట్రం కావాలి. అప్పట్లో అందరూ కూడా మనల్ని మదరాసుని పిలిచేవారు, మద్రాసులో ఉండేవాళ్ళం. మనకు ఇక్కడి నుంచి అక్కడ పోయి ఉన్నా మనకంటూ ఒక ప్రత్యేకత కానీ గుర్తింపు లేని పరిస్థితి. ఆ రోజు అనేక విధాలుగా చెప్పినా ఎవరు పట్టించుకోకపోతే నా ప్రాణం పోయినా పర్వాలేదు, తెలుగు వారికి ఒక రాష్ట్రం సాధించాలనే ఉద్దేశంతో ఎవరు కూడా చేయలేని సాహసం 58 రోజులు అమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణాలు వదులుకొని రాష్ట్రాన్ని సాధించి పెట్టిన ఏకైక వ్యక్తి పొట్టి శ్రీరాములు గారు. అందుకనే మనం అందరం కూడా ఇది ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆ తర్వాతనే మీరు చూస్తే భాషా ప్రయుక్త రాష్ట్రాలకు నాంది పలికింది.
ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వచ్చిందో, మళ్ళా తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు మద్రాస్ హైదరాబాదు స్టేట్ అంతా కలిసి ఆంధ్రప్రదేశ్, సమైక్య ఆంధ్రప్రదేశ్ ఏర్పడడం, ఆ తర్వాతనే కర్ణాటక లేకపోతే గుజరాత్ అనేక రాష్ట్రాలు వచ్చాయి. అంటే భాషా ప్రయుక్త రాష్ట్రాలకు నాంది పలికిన వ్యక్తి పొట్టి శ్రీరాములు గారు. అలాంటి మహనీయుడిని యొక్క జయంతి జరుపుకోవడం చాలా సంతోషం. అదే మాదిరిగా జనరల్గా మీరు ఒకసారి చూస్తే వైశ్య కమ్యూనిటీలో చాలా చారిటీ ఉంటుంది. మీరు ఎవ్వరి ఆస్తులపైన ఆధారపడరు. సమాజం కోసం అవసరమైతే త్యాగాలు చేస్తారు తప్ప ఎప్పుడు కూడా వేరే వాళ్ళ ఆస్తుల కోసం లేకుంటే వేరే విధంగా 10 రూపాయలు దోచుకోవాలనే ఆలోచన మీకు ఎవ్వరికీ ఉండదు. మీరు చేసే పనంతా కూడా ఒక పద్ధతి ప్రకారం వ్యాపారం చేస్తూనే మీరు సంపాదించిన డబ్బుల్లో కొంత భాగం చారిటీకి ఖర్చు పెట్టే ఏకైక కమ్యూనిటీ ఫ్రమ్ the beginning. ఇప్పుడిప్పుడు సిఎస్ఆర్ వచ్చింది. పెద్ద పెద్ద కంపెనీలు ఉన్న వాళ్ళు పెట్టరు, కానీ కిళ్ళీ కొట్టు పెట్టుకున్న, చిన్న షాప్ పెట్టుకున్న ఆ షాప్లో ఒక 10,000 రూపాయల ఆదాయం వస్తే ఒక 500 రూపాయలైనా సరే సేవ ఖర్చు పెట్టే ఏకైక కమ్యూనిటీ ఈ యొక్క వైశ్య కమ్యూనిటీ. అది మీ యొక్క మంచితనం, అది మీకు వచ్చిన సాంప్రదాయం. అందుకనే అలాంటి కమ్యూనిటీస్ అంతా కూడా కొంతమంది లీడర్స్ మనం చూసాం, ఎన్నో త్యాగాలు చేశారు. మహాత్మా గాంధీ త్యాగం చేశాడు. ఈరోజు జాతి పితగా మనం అందరం శాశ్వతంగా గుర్తుపెట్టుకుంటున్నాం. ఇంకొక పక్క ఇలాంటి వాళ్ళు చాలామంది వచ్చారు. అనేక సందర్భాల్లో మీరు కూడా చెప్పేవారు, మా కమ్యూనిటీ నుంచి కూడా మంచి నాయకత్వం రావాలని అందరికీ ఉంటుంది. అందుకే Telugu Desam Party కూడా శ్రీరామ్ తాతయ్యను కానీ ఇంకా చాలామందిని ప్రమోట్ చేసి ఒక పేరు కూడా చెప్పారు. మన మిత్రుడు ఒక మాట మాట్లాడుతూ పెండ్యాల వెంకట్రావు గారు ఒక మాట అన్నాడు, ఏంటి పెద్ద పెద్ద వాళ్ళు వెళ్ళిపోయారు, ఆ పేరు నేను చెప్పకూడదు, నేను చెప్పను, ఎందుకంటే నా నోటి కూడా నేను చెప్పడం అలాంటి పేర్లు. కాబట్టి అలాంటి వాళ్ళు వెళ్ళిపోతే నువ్వు పోలేదని, అలాంటి వాళ్ళు చరిత్రహీనులుగా మిగిలిపోయారు. వెంకట్రావు గారు చరిత్ర సృష్టించడానికి ఉన్నాడు. మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు. ఆ ధైర్యం కూడా మీరు చూశారు. ఒకటే మాట చెప్పాడు, అవసరమైతే నా ఆస్తి మీరు స్వాధీనం చేసుకోండి, నేను చూస్తా. రెండేళ్ల తర్వాత అయినా ఆ ఆస్తి మళ్ళా నా స్వాధీనానికి వస్తుంది. రెండోది, ఒక అతన్ని కొడితే ఆ దెబ్బలకు ఒక నెల తర్వాత చనిపోయాడు. అయినా అధైర్యపడలా. శబాష్. మామూలుగా అయితే వయసుని బెదిరించాలనుకుంటారు, కానీ ఇప్పుడే నేను విన్నాను రజనీ మాట్లాడింది, ఏదైతే ఆవిడ ఒకటి అడిగింది, నేనేం తప్పు చేశాను, నేను కౌన్సిలర్గా పోటీ చేయడం తప్ప, నేను కౌన్సిలర్గా పోటీ చేస్తే నా కొడుకుని కొడతారా? ఆ రోజు వాళ్ళ భర్త లేడు, సాంబశివరావు గారు లేరు. ఆ అమ్మాయి చెప్పింది, ఏం చెప్పింది? నాకు దొరుకుంటే డెఫినెట్గా కొడతానని చెప్పింది. మామూలు కొట్టడం కాదు కానీ మీరందరూ ఒకటై ఎవడైనా ఇలాంటి తప్పుడు పనులు చేస్తే మనం కొట్టని ఏది ఉంటాయి, కొన్ని వస్తువులు ఉంటాయి, వాడిన వస్తువులు, ఆ వస్తువులు వాడాలి పైన, అప్పుడే బుద్ధి వస్తుంది. పనికి మాలిన చెత్త మనుషులకి అందరికీ. ఈ రౌడీల పరమైపోయింది రాష్ట్రం. గోండాలు, రౌడీలు, రౌడీ రాజ్యం. రౌడీ రాజ్యం కూడా చిన్నవాడమ్మా, ఒకప్పుడు అనేవాళ్ళం రౌడీ రాజ్యం అని. ఇది రౌడీ రాజ్యం కాదు, ఇది దానికంటే మించిపోయారు. మాఫియా కూడా నేను చూడలేదు మా 40 ఏళ్ళు నా రాజకీయ జీవితంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇలాంటి దుర్మార్గులు రాజకీయాలకు రావడం నా జీవితంలో నేను చూడలా. సైకో ఇది రైట్, సైకో. ఇప్పుడు మీరు ఒకసారి చూస్తే ఎవడైనా సరే మనిషి అనేవాడు బాబాయిని గొడ్డలతో నరికి ఏం చెప్పారండి? గుండెపోటు. గుండెపోటు వచ్చింది కాబట్టి గోడను కొట్టుకొని బ్లడ్ బయట వచ్చిందని మళ్ళా చూపించి వచ్చిందని, ఆ తర్వాత వీళ్ళు పోయి మొత్తం క్లీన్ చేసి బాత్రూమ్ వరకు లాక్కపోయి అవన్నీ చేసి సాయంత్రానికి ట్విస్ట్ చేసి నారాసుర రక్త చరిత్ర. అంటే మీరు ఒకసారి ఊహించుకుంటే ఎట్లుంటాయంటే ఇవన్నీ మనిషిని చంపేశారు, తిరిగి ఆ నేరాన్ని ప్రత్యర్థి పైన, అందులో నాకు నేరాలంటే తెలియదు, ఎత్తులంటే నాకు ఎప్పుడు ఆ రౌడీలను అణిచివేశాను తప్ప నేరస్తుల పైన పోరాడాలి తప్ప మనం నేరం చేయాలని నాకు ఎప్పుడూ ఆలోచన లేదు. నా జీవితంలో నేను చేయలేని పని ఇది. నేను ఎప్పుడు కూడా చెప్తాను, వీళ్ళందరికీ ఒకటే చెప్తున్నా, తీవ్రవాదులు చూశాను, వాళ్ళ మీకోసం శాంతి కోసం వాళ్ళ మీద పోరాడా, నా మీద 24 క్లేమోర్ మైన్స్ బ్లాస్ట్ చేస్తే ఏమైంది నాకు? వెంకటేశ్వర స్వామి కాపాడాడు, భగవంతుడే కాపాడాడు. అదే మరి హైదరాబాద్లో నిన్న కూడా బీజేపీ అధ్యక్షుడు చెప్పాడు, హైదరాబాద్లో మత సామరస్యాన్ని నడిచింది చంద్రబాబు నాయుడు గారిని చెప్పారు, అది చరిత్ర. అదే మాదిరిగా రాయలసీమలో ముఠా నాయకులు ఉంటే ముఠా నాయకులు నిర్మోహమాటంగా ఇంట్లో నుంచి బయట రానికుండా చేసి కట్టడి చేశా. ఈరోజు శాంతి వచ్చిందంటే రాయలసీమలో నేను ఆ రోజు చూపించిన చొరవ, ముఠాలు పూర్తిగా అణిచివేశామంటే అది Telugu Desam Party సత్తా. ఇప్పుడు అలాంటి పరిస్థితి నుంచి ఇతను వచ్చిన తర్వాత మీరు ఒకసారి చూస్తే, ఇప్పుడే నేను చెప్పాను, ఏదైతే గొడ్డలి పోటుని గుండెపోటుగా చిత్రీకరించారంటే ఎంత గొప్పడో మీరు గుర్తుపెట్టుకోవాలి. నిన్నే జంగారెడ్డిగూడెంలో మనం జంగారెడ్డిగూడెం నాటు కల్తీ సారాతో చనిపోతే సహజ మరణాలు. వాళ్ళు అదే అడుగుతున్నారు ఊర్లో వాళ్ళు. ఓకే, వాళ్ళ ఇంట్లో ఫుడ్ ఇన్స్పెక్టర్ పోయి ఇది చేస్తున్నారు అంటే ఫుడ్ భోజనం తింటే మేము అందరం కలిసి తిన్నాం కదా, వాళ్ళే చనిపోతారు ఎవరైతే నాటు ఈ కల్తీ సారా తాగిన వాళ్ళు. రెండో విషయం మీరు ఒకసారి చూస్తే, ఏదైతే నాటు సారా కాదు ఇది, లేకపోతే కల్తీ సారా కాదు, సహజ మరణాలు అని చెప్పినప్పుడు ఒక్క మగవాళ్ళేం చనిపోయారు 27 మంది. మేము ఇంట్లో ఆడవాళ్ళు కూడా ఉన్నాం కదా, సగం మంది ఆడవాళ్ళు కూడా చనిపోవాలి కదా, ఎట్ట చనిపోలేదు? దీనికి సమాధానం చెప్పండి, సమాధానం లేదు. కొన్ని ఎగ్జాంపుల్స్ ఇక్కడ చెప్తున్నా. సురేష్ బాబు ప్రొద్దుటూరు, పాపం ఏంటయ్యా సురేష్ బాబుది ఎంత బాధేస్తుందయ్యా. కనీసం ఆయన అక్కడ ఫైనాన్స్ బిజినెస్ చేసుకునేవాడు ఊరు వదిలిపెట్టి ఈరోజు కిరాణా కొట్టు హైదరాబాద్లో పెట్టుకున్నా అంటే ఆయన కర్మ పట్టిందా? ఆవేదన ఆయన ముఖంలో చూడండి, పాపం ఎంత బాధ ఆవేదన ఉంది మనుషులు. అంటే ఎక్కడికి పోతున్నారు మీరు? మీరు మనుషులా, పశువులా, లేకపోతే రాక్షసులా? ఏమన్నా నాకైతే అర్థం కావడం లేదు. వీళ్ళకి రౌడీ మామూలు లేకపోతే అక్కడి నుంచి దాడి.
ఎఫ్ఐఆర్కి 10,000 అండి.
మీరు
10,000 ఇస్తే ఎఫ్ఐఆర్ చేస్తాం మేము, ఎవరికైనా ఎవరి మీద ఎఫ్ఐఆర్ చేస్తాం.
ఎఫ్ఐఆర్ చేస్తారు 10,000 ఇచ్చేస్తే, నెంబర్ 1.
10,000 ఇవ్వాలి. చూడండి మన పరిస్థితి అది.
నెంబర్ 2, మీరు వ్యాపారం చేస్తే లోకల్ పీపుల్ నుంచి రాష్ట్ర నాయకుల వరకు మీరు మామూలు కట్టాలి, వాళ్ళకు ట్యాక్స్ కట్టాలి, రౌడీ మామూలు ట్యాక్స్ కూడా కట్టాలి, జే ట్యాక్స్ కట్టాలి, జే ట్యాక్స్ కట్టాలి, అంటే లోకల్గా ఎమ్మెల్యే ట్యాక్స్ కట్టాలి. ప్రతి ఒక్క షాపుకు మీరు ఇవి మామూలు అయిపోయినాయి. ఏమా అది జిఎస్టీ, అది వేరే, అది అఫీషియల్, ఇది జే ట్యాక్స్ కదా, ఇది జే క్యాసినో ట్యాక్స్ అన్ని. గుడివాడ పోతే క్యాసినో ట్యాక్స్. ఇంకా ఇది నేనేమంటానంటే ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోండి, రోసయ్య స్టేచర్ రాష్ట్రంలో ఏదైనా ఒక టాల్ లీడర్, మ్యాక్సిమం రాజకీయంలో ఉన్నతమైన పదవులు అనుభవించిన వ్యక్తి, చాలా కాలం రాజకీయాల్లో ప్రజల్లో పనిచేసిన వ్యక్తి, మామూలు కూడా కాదు, నాకు ఎప్పుడో అనిపిస్తుంది మామూలుగా రాజకీయ ఉద్దండు. రెండోది, నేను చాలాసార్లు చూశాను, ఎంత సమయస్ఫూర్తి అంటే రోసయ్య గారు అంత సమయస్ఫూర్తి, ఒక కమిట్మెంట్ కూడా. మళ్ళా కాంగ్రెస్ పార్టీలో ఉన్న మనకు ప్రత్యర్థి అయినా ఒక కమిట్మెంట్తో పనిచేశాడు. రాజశేఖర్ రెడ్డికి ఇంకా ఎక్కువ కమిట్మెంట్తో పనిచేశాడు. ఆ విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఒక ముఖ్యమంత్రి అయ్యి ఒక గవర్నర్ అయ్యి అంతకుముందు పిసిసిలో చాలా ప్రముఖ పాత్రలు పోషించి ఇన్ని చేస్తే కనీసం ఆయన ఫైనాన్స్ మినిస్టర్గా లాంగెస్ట్ టెన్యూర్, రాష్ట్రంలో ఫైనాన్స్ మినిస్టర్ ఎవర్రా అంటే ఫైనాన్స్ మినిస్టర్ ఏ విధంగా ఉండాలంటే దానికి టక్మని పేరు వచ్చేది రోసయ్య గారి పేరే వస్తుంది. అన్నిసార్లు నేను కూడా ఫస్ట్ నా రాజకీయ జీవితంలో ఫైనాన్స్ మినిస్టర్ గారిని స్టార్ట్ చేశాను. నేను 1.5 ఇయరే ఉన్నా, అది వేరే విషయం. 1 ఇయర్ తర్వాత నేను సీఎం అయ్యాను, అక్కడి నుంచి ఇది జరిగింది. ఇలాంటి ఒక ఉద్దండు అందరి యొక్క అందులో వైశ్యాస్ అందరూ కూడా గౌరవంగా ఒక పెద్ద ఆయన కింద ఎక్కడ పోయినా ఏ రాజకీయ పార్టీ అయినా గౌరవించే వ్యక్తి రోసయ్య. ఆయన ఒక జిల్లాకో ఒక దేనికి ఒక దానికి పేరు పెట్టడానికి అర్హత లేదంటే రోసయ్యకి. ఇది రాజకీయం. ఇది సంతాపం కూడా చెప్పలేదు. మళ్ళీ అందరూ అడిగే కొందుకు రెండో రోజు పెట్టారు. నేనేమంటానంటే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇంత దుర్మార్గమైన రాజకీయం. నేను కూడా ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు వెంగళరావు చనిపోయాడు. నేను వెంగళరావు పార్కు పెట్టా. చెన్నారెడ్డి చనిపోయాడు, చెన్నారెడ్డి మెమోరియల్ కట్టించా. విజయభాస్కర్ గారు చనిపోయారు, విజయభాస్కర్ రెడ్డి కడపలో మెమోరియల్ కట్టి హైదరాబాద్లో ఒక పార్క్ ఆయన పేరు పెట్టా, విజయభాస్కర్ పేరు పెట్టి ఒక స్టేడియం పెట్టా. అంటే వీళ్ళందరూ ప్రత్యర్థులే, కానీ నేను రాజకీయాలు చూడలా. ఈ రాష్ట్రం కోసం పనిచేసిన వ్యక్తులుగా వాళ్ళు గుర్తించాను తప్ప వాళ్ళని ఎప్పుడు కూడా రాజకీయ కోణం నేను చూడలేదు. అలాంటిది వీళ్ళ తండ్రి దగ్గర అంతా చనువుగా ఉండి ఫైనాన్స్ మినిస్టర్గా ఆయన గైడ్ చేసి ఎప్పుడు కూడా నేను అనేవాడిని, 24 గంటలు ఈ మరి సమర్థిస్తున్నావేంటి అని. రాజశేఖర రెడ్డి చేసిన తప్పులన్నీ సమర్థించేవాడు. మేము ఎప్పుడు గట్టిగా పట్టుకునేవాళ్ళం, నువ్వు సమర్థించడం ఏంటి, తప్పు కదా అనేవాళ్ళం. అయినా కూడా సమర్థించాడు. కానీ అలాంటి వ్యక్తికి గౌరవం ఇవ్వలేదంటే ఏమనాలండి ముఖ్యమంత్రిని? గుర్తుపెట్టుకోండి మీరు. అంటే ఇక్కడ నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్పాను, డెఫినెట్గా మళ్ళా మన గవర్నమెంట్ వస్తుంది. రోసయ్యకి ఇప్పుడు చెప్తున్నా, సముచితమైన గౌరవం ఇచ్చే బాధ్యత Telugu Desam Party తీసుకుంటుంది. ప్రత్యర్థి ఆయన చేసిన రాజకీయం కానీ, ఆయన ప్రజా జీవితంలో ఆయనకంటూ ఒక ప్రత్యేకత కానీ ఇవన్నీ గుర్తుపెట్టుకొని డెఫినెట్గా చేద్దాం, క్వశ్చనే లేదు. ఏం చేయాలనేది అన్ని మీతో అందరితో మాట్లాడతా. అందరితో సమానంగా ఇంకా మిన్నగా ఆయన చేసిన సేవలకు గుర్తింపించే బాధ్యత Telugu Desam Party. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు మిమ్మల్ని అందరినీ నేను కోరేది, ఇప్పుడు మీరు విన్నారు కొన్ని కొన్ని బాధలు చెప్పారు, బాధలు కాదు జరిగిన సంఘటనలు చెప్పారు.
27 అంటే కొంతమంది అన్నారు 27 నోటీస్కి వచ్చాయని. చాలామంది జరిగిన సంఘటనలు చెప్పుకోరు, అవమానంగా భావిస్తారు, ఎందుకు వచ్చిందని రాజీ పడిపోతారు. 500 పైన ఇంకా ఎక్కువ ఉంటాయో ఎన్ని ఉంటాయో ఎవరికి తెలియదు. ఏ షాపులో ఎంత వసూలు చేశారు మీకు నాకు చెప్తారా? అదే భయపడతారు. ఏ షాపులో ఎంత అడిగారు, ఎంత బెదిరించారు, ఎంత లూట్ చేశారు వాళ్ళు చెప్పరు. చెప్పినా కూడా మళ్ళా వీళ్ళకి తెలిస్తే పడతారని మనం చూశారు కదా. వాళ్ళ పార్టీ వ్యక్తే సుబ్బారావు గుప్తాను ఒంగోలు చూశారు. అంటే ఇది శాశ్వత అధికారం. రేపు మన అధికారం ఇప్పుడు ఇదే మాదిరి చేస్తే మీరు ఏ విధంగా ఫీల్ అవుతారు, చేస్తారేమోరా, మనమే ఒక ఆదర్శం చూపిస్తున్నాం, మోడల్ చేసి చూపిస్తున్నాం అనే భయం కూడా లేదు. ఏం జరిగింది ఆయన విషయంలో? ఓకే, ఎవరైతే బూతుల మంత్రి తిట్టాడో ఆ బూతుల మంత్రిని ఇతను తిట్టి జగన్మోహన్ రెడ్డి అప్పీల్ చేశాడు. ఏం అప్పీల్ చేశాడు? నువ్వు ఎన్ని చేస్తున్నావు, ఎన్ని మంచిది కాదు, నీ కోట్లు పడవు, ఈ మాదిరికైతే పార్టీ పోతుంది, నువ్వైతే మళ్ళీ వెళ్ళి హైదరాబాద్ కూర్చుంటావు, మేము ఇక్కడ ఉండాలి కదా, రేపు మా మీద పడతారు వాళ్ళని చెప్పాడు. ఇంకో పక్క స్థానిక మంత్రిని కూడా చెప్పాడు. ఆ మంత్రిని ఏమన్నాడు? ఎవరికి తెలియదు ఆ మంత్రి గురించి? అవాలా మంత్రి, పేకాట మంత్రి, పేకాట ఎక్కడ తెలియదు అక్కడ వెళ్ళిపోతూ ఉంటారు వీళ్ళు. ఓకే, అవన్నీ మాట్లాడాడు. మాట్లాడిన తర్వాత మీరు చేసిన దౌర్భాగ్యం కండెమ్ చేయండి, మీకు ఇష్టమైన పార్టీని సస్పెండ్ చేయండి. ఏం చేస్తారంటే మీరు మనిషిని ఇంటికి పోయి అటాక్ చేశారు. ఆయన భార్య చాలా భయపడిపోయింది, ఈయనెక్కడ దాంకున్నాడు. ఎక్కడో ఉన్న వ్యక్తిని అడ్రస్ కనుక్కొని పోలీసులు వీళ్ళంతా పోయి గుంటూరులోనో ఎక్కడన్నా ఉంటే హోటల్లో ఒక లాడ్జిలో ఒక రూమ్లో ఉంటే అక్కడికి వెళ్ళి అక్కడ కొట్టి వీడియో తీసి, అది కూడా కిందన మామూలుగా గోడ కుర్చీ మాదిరి కిందన కుర్చీ ఇది చేసి పోలీసులు సపోర్ట్ వేసి అక్కడి నుంచి కొడుతూ కొడుతూ ఏమేం చెప్పాలనో డిక్టేట్ చేసి అవన్నీ చెప్పించి భయపడిపోయి అవన్నీ చెప్పిన తర్వాత మళ్ళా చంపేస్తారని చెప్పి ఎన్ని బెదిరించి వదిలిపెట్టి నెక్స్ట్ డే దానికంటే ఘోరం మళ్ళా అతన్ని నేరుగా బెదిరించి అక్కడి నుంచి రమ్మని వాళ్ళ మంత్రి దగ్గరకు వచ్చి అంటే కేక్ కట్ చేపించి ఆయనకి బర్త్డేకి ఆయన కేక్ తినిపించి మళ్ళా ముఖ్యమంత్రిని స్థిమితం లేదని చెప్పి మళ్ళా కేక్ కట్టి నోట్లో పెట్టి, అంటే నేనేమంటానంటే సినిమాల్లో కూడా ఊహిస్తారండి ఇవి.
ఆడు రైటర్ కూడా ఆలోచన రాదు, డైరెక్టర్ కూడా ఆలోచన రాదు. ఇవన్నీ పెట్టాలి నమ్మరేమో ప్రజలు అనుకుంటారు, అవునా కాదా? ఇలాంటి పెడితే నమ్మరు ప్రజలు. కాబట్టి వాళ్ళు ఏదో ఒక లెవెల్లో నేర చరిత్ర క్రియేట్ చేస్తే వీడు దానికంటే మించిపోయి, అంటే వీళ్ళే శాశ్వతంగా ఉంటారు. రేపు అడుగుతాను నేను, ఇదేగా ఉంటే నేను చెప్పినా మీరుండరు రేపు. ఆ పరిస్థితి వస్తుంది వీళ్ళకి. ఎక్కడికక్కడ చాలా దారుణం, నీచాతి నీచంగా తయారైపోయారు. నేను అందుకనే ఈ రాష్ట్రాన్ని గురించి మీరు ఆలోచించాల్సిన అవసరం, రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. నా కోసరము, మీకోసరము, కొంతమంది కోసరం కాదు, ఈ రాష్ట్రం కోసం, 5 కోట్ల ప్రజల కోసరం. ఇదే జరిగితే ఏ వ్యక్తి అయినా వ్యాపారం చేయగలుగుతాడు ఈ రాష్ట్రంలో? I'm asking you. ధైర్యంగా షాపులో మనం కూర్చోగలుగుతామా? ఇంట్లో ధైర్యంగా పడుకోగలుగుతామా? అదే మరి ఒక్క వైశ్యాస్కే కాదు, ఏ కమ్యూనిటీ అయినా సరే ఒక రాజకీయ నాయకుడుగా, ఒక ఎంప్లాయీగా, ఒకప్పుడు ఎంప్లాయీలు చూస్తే, ఉద్యోగస్తులు చూస్తే, వాళ్ళ అసోసియేషన్ చూస్తే మనం భయపడేపోయి ఇప్పుడు ఉద్యోగస్తులు వీరు భయపడే పరిస్థితికి వచ్చారు. ఆ సాక్షిలో గుమస్తా, ఆ గుమస్తాకి వీళ్ళు భయపడే పరిస్థితికి వచ్చారు. ఏమనాలి ఇది? ఎక్కడికి పోతున్నాం? నిన్న మొన్న అసెంబ్లీలో ఆయన మాట్లాడే మాటలు చూస్తామంటే ఎంత అమాయకంగా ఫోజులు పెట్టేసి, ఆ ఫోజులు కూడా మనం చూస్తే ఏమంటాడు? జంగారెడ్డిగూడెం 64,000 జనాభా, 54-64 వేలు జనాభా, దాంట్లో సంవత్సరానికి 2% చచ్చిపోతారు. అదే మనకు తెలియదు అది అని చెప్పి ఆ విధంగా లెక్క చనిపోతే నెలకు 100 మంది చనిపోవాలా? కాబట్టి ఇప్పుడు చనిపోయింది 25 మంది 20 అంటున్నారు. పోయి ఒకే రోజు పోయేసి శ్మశానం దగ్గర పోయి డెడ్ బాడీస్ రాసుకొని వస్తే ఇదేంటిది జరుగుతుందా? అందులో పోలీసులు ఉన్నారు, మా వాలంటీర్లు ఉన్నారు, మా మున్సిపల్ కౌన్సిల్ ఉన్నారు, ఎట్లా అక్కడ దొంగసారా అమ్ముతారు, నాటుసారి కల్తీ సారా అమ్ముతారు అని కథలు చెప్పిన వాడు ఇంకోటి గుర్తురాలి అతనికి. నేను అడుగుతున్నా, మీ బాబాయిని చంపింది ఇంకా పెద్ద మున్సిపాలిటీ కదా, గొడ్డలు వేటేసింది ఇంకా పెద్ద మున్సిపాలిటీ కదా. You answer that. అక్కడ గొడ్డలు వేటు మీ ఇంటి పక్కనే వేయగలిగి ఇక్కడ మాత్రం కల్తీ సారా అమ్మరని నువ్వు సమర్థించుకునే పరిస్థితికి వస్తే ఏమన్నా నిన్ను? హైదరాబాద్ ఇప్పటికి కూడా గుడంబ అమ్ముతా ఉంది. మనం గట్టిగా పట్టుకున్న తర్వాత పోలీసులు, ఎస్సీబీ స్పెషల్ బ్రాంచ్ వీళ్ళు ఉన్నారు, ఆ టీం అంతా కూడా వాళ్ళు ఏం చేశారంటే కేసులు పెట్టారు. నిన్న ఒక అతను చనిపోయాడు, మనోళ్ళు పోయి వచ్చారు. అతనికి డాక్టర్స్ రిపోర్ట్లు రాసేశారు.
ఈ యొక్క నా కల్తీ సారా వల్ల మల్టీ ఆర్గన్స్ అన్ని ఫెయిల్ అయ్యి చనిపోయారు, ఫలాంది కారణం రాసేశారు. నేను అడుగుతున్న ముఖ్యమంత్రిని, ఇంత పచ్చి అబద్ధాలు చెప్పే ముఖ్యమంత్రి రాష్ట్రానికి ఉండడం మన దౌర్భాగ్యం అవునా కాదా? రేపు మిమ్మల్ని చంపి ఏం చెప్తాడు? ఏదో చెప్పచ్చు, హార్ట్ అటాక్ వచ్చిందనో, లేకపోతే ప్రతిపక్ష పార్టీ వాళ్ళు చేశారనో, లేదంటే వాళ్ళ నాన్నకు ఆయనకు పడదు ఆస్తులు తగాదా వచ్చింది చంపేశారు, వాళ్ళు వాళ్ళు కొట్టుకున్నారు కాబట్టి వాళ్ళు కూడా అరెస్ట్ చేసేయచ్చు, వాడు విట్నెస్ కూడా ఉండదు అనమాట. ఇంకా what is this, ఎక్కడికి పోతున్నాయి ఇవన్నీ? కాబట్టి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఏదో నాలుగు గోడల మధ్య కూర్చొని మనం మాట్లాడుకుంటే చాలు. ఒక తమ్ముడు ప్రొద్దుటూరు నుంచి హైదరాబాద్కి వెళ్ళిపోయాడంటే రేపు మళ్ళీ ఇలాంటి వాళ్ళు వస్తే మీరందరూ ఈ రాష్ట్రం వదిలిపెట్టి వేరే రాష్ట్రాలకు వేరే దేశాలకు పోయి కిల్లి కొట్లు పెట్టుకోవాలి, లేకుంటే చిన్న చిన్న షాపులు కిరాణా కొట్లు పెట్టుకునే పరిస్థితికి వస్తుంది. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఇది రాష్ట్రంలో చైతన్యం తీసుకురావాలి. మనందరం కలిసి ప్రతి ఒక్క ఊర్లో డిస్కస్ చేయాలి. నేను మీ అందరి తరపున అభినందిస్తున్నా. రజనీ ఒక మాట అంది, ఆ స్ఫూర్తి మీకు రావాలి. మహిళలందరూ వీర నారీమణులుగా తయారు కావాలి, ధైర్యంగా ఫేస్ చేయాలి, గట్టిగా ఉండాలి. మీరు కూడా ఆర్య వయసులో ఉండే మీరంతా కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మీరంతా కూడా ఎవరైతే రాకేష్ కానీ వెంకటేశ్వరులు కానీ ఇంకొకరు కూడా 13 జిల్లాలో 13 మందిని నాయకులు పెట్టుకోండి. మీరు పెట్టుకోండి. ఏ ఇష్యూ వచ్చినా మీరు రియల్ టైంలో మాకు మెసేజ్ ఇవ్వండి. మీకు ఎవరికి ఏం జరిగినా మిమ్మల్ని కాపాడే బాధ్యత Telugu Desam Party తీసుకుంటాం. మీరు.